Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదలా స్టోరీలో నలభై మూడో భాగం. అలా ఉదయం సూర్యుడు వచ్చే వరకు కూడా రామ్ సీతని క్షణం కూడా వదలకుండా తన అల్లరితో మాటలతో మాయ చేస్తూ సీతని పూర్తిగా తన సొంతం చేసుకొని సంతోషంగా ఆ రాత్రిని మర్చిపోలేని రాత్రిగా మలుచుకొని ఉదయం ఆరు గంటలప్పుడు సీతని వదిలేసి అలసటగా పక్కకు వాలగానే ఆయాసంగా ఊపిరి పీల్చుకుంటూ రామ్ మీదకి చేరి, బాబోయ్ బావా నీతో చాలా కష్టం అని మాట్లాడుతూనే నైట్ అంతా నిద్ర లేకపోవటం వలన బాగా అలసిపోవటంతో వెంటనే అలసిన కళ్ళకి రెస్ట్ ఇస్తూ కళ్ళు మూసుకొని అలానే నిద్రపోయింది. రామ్ కూడా నైట్ అంతా చేసిన శ్రమదానానికి శరీరం అంతా అలసిపోయి నిద్రాదేవిని నిద్రాదేవి రా రమ్మని పిలవటంతో తను కూడా సీతని గట్టిగా హత్తుకొని అక్కడే ఉన్న బెడ్షీట్ని ఇద్దరి మీద ఫుల్గా కప్పేసి సీత నుదుటి మీద ముద్దు పెట్టి సంతోషంగా నిద్రపోయాడు. మధ్యాహ్నానికి ఎప్పటికో నిద్ర లేచిన రామ్ తన మీద ఇంకా ముడుచుకొని నిద్రపోతున్న సీతని చూసి నవ్వుకుంటూ రాత్రి జరిగింది మొత్తం ఒకసారి రీల్ వేసుకొని బ్లష్ అవుతూ సీతని నిదానంగా పక్కకి జరిపి తను నిద్ర డిస్టర్బ్ కాకుండా పైకి లేచి డ్రెస్అప్ అయ్యి బయటికి వచ్చి ఎరుపు రంగులో ఎరుపు వర్ణంలో నడినెత్తి మీదకి ఉన్న సూర్యుడి వైపు చూడలేక అప్పుడే మధ్యాహ్నం కూడా అయిపోయిందా అని ఆశ్చర్యంగా ఆశ్చర్యపోయి బాడీ స్ట్రెచ్ చేసుకొని లోపలికి వెళ్ళేసరికి రామ్ స్పర్శ దూరమైన సీత చేతులు పెట్టి రామ్ పడుకున్న చోట తడుముతూ చిన్నగా మూలుగుతూ ఉంటే సీత చేసే పనికి రామ్ నవ్వుకుంటూ తన పక్కన చేరిపోయి గుడ్ ఆఫ్టర్నూన్ సీత అని తన బుగ్గ మీద ముద్దు పెట్టి స్వీట్ వాయిస్లో అన్నాడు. సీత ఒక్కసారిగా కళ్ళు తెరిచి ఆఫ్టర్నూన్ ఏంటి బావా, ఇది మార్నింగే కదా అని కళ్ళు తేలేసి అడిగింది. ఎక్కడా టైం చూడు అంటూ తన ఫోన్ తీసి చూపిస్తే అది ఆల్రెడీ ట్వెల్వ్ థర్టీ చూపిస్తుంటే బాబోయ్ ఇంత టైం ని నిద్రపోయానా, ఇంత టైం ఇక్కడే ఉంటే ఎక్స్ట్రా పే చెయ్యాలో ఏమో అని హడావిడిగా పైకి లేస్తుంటే రామ్ ఒక్కసారిగా సీతని తన మీదకి లాక్కొని నిన్ను నువ్వు చూసుకున్నావా, ఇలాగే బయటికి వెళ్ళిపోతావా అని చిరుకోపంగా అడిగాడు. సీత తనని తాను ఒకసారి చూసుకొని వెంటనే వెర్రి నవ్వు నవ్వుతూ అంటే అది బావా ఆఫ్టర్నూన్ అనేసరికి త్వరగా ఈ ట్రీ హౌస్ ఖాళీ చేయాలి కదా అని హడావిడిగా లేచాను, అంతేకాని ఇలానే బయటికి వెళ్తానా ఏంటి అని అంటూ ఉండగానే రామ్ వేళ్ళు సీత శరీరం మీద నాట్యం ఆడుతూ ఉంటే సీత చిరుకోపంగా రామ్ చేతి మీద కొట్టి నైట్ అంతా చేసింది సరిపోలేదా, ఇంకానా అంటూ పైకి లేచి చీర కట్టుకుంటూ ఉంటే రామ్ విష్ణుమూర్తి ఫోజులో సీత వైపే చూస్తూ, అవును అడగటం మర్చిపోయాను, నీకు శారీ కట్టుకోవటం రాదు కదా, మరి నైట్ అంత పర్ఫెక్ట్గా ఎలా కట్టుకున్నావు సీత అని అడిగాడు. సీత నవ్వుతూ, ప్రతిసారి నీ చేత కట్టించుకుంటే ఏం బాగుంటుందని నేర్చుకున్నాను బావా, అదే ఇప్పుడు పనికొచ్చింది. సరేలే, నా సర్ప్రైజ్ నీకు బాగా నచ్చిందనుకుంటా బావా అని అల్లరిగా నవ్వుతూ అడిగింది. ఈ సర్ప్రైజ్ నచ్చింది అంటూ పరుపు వైపు చూపించగానే ఈ సర్ప్రైజ్ మాత్రం నచ్చలేదని చీర కట్టుకోవటం చూపించి, నేను నీకు చీర కడితే నీ బాడీ పార్ట్స్ అక్కడక్కడ టచ్ అవుతూ అదో రకమైన ఫీలింగ్ వచ్చేది, మంచి రొమాంటిక్గా ఉండేది. ఇప్పుడు కూడా నువ్వు నువ్వే నేను నేనే నువ్వు అయిపోయాక చీర కడుతూ చేస్తూ ఉంటే ఆహా, ఆ ఊహ ఎంత అందంగా ఉంది. కానీ నువ్వు నేర్చుకుని నా ఆశలన్నీ నీరు గారిపోయేలా చేశావు అని చాలా డిసప్పాయింట్గా మొహం పెట్టి సీత చీర కట్టుకుంటూ ఉంటే గుడ్లప్పగించి చూస్తూ ఉన్నాడు. సీత సింగిల్ పైటగా చీర కట్టి, సరేలే అదంతా వదిలే కానీ బావా, నాకు చీర కట్టడంలో అన్నీ నేర్చుకున్నాను, కానీ ఈ పైట పెట్టడం మాత్రం రావట్లేదు, ఎంత ట్రై చేసినా కానీ కుచ్చిళ్ళు పర్ఫెక్ట్గా ఉండటం లేదు అని ఏడుపు మొహం పెట్టగానే నేను పెడతానుదా అంటూ ఒక్కసారిగా పైకి లేచి సీత పైట పిన్ తీస్తూ ఉంటే సీత కంగారుగా రామ్ నుంచి దూరం జరిగి, ఇప్పుడు అవసరం లేదు, రూమ్కి వెళ్ళాక ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకుంటాను అని మూతి తిప్పి అంది సీత. దానికి నేను ఒప్పుకోను, ఇప్పుడు నీకు నీట్గా చీర కట్టాల్సిందే అని చిరుకోపంగా చెప్పి సీత దగ్గరికి వెళ్తూ ఉంటే, ఆగు బావా, ఇప్పటికే సగం రోజు అయిపోయింది, రెంట్ మళ్ళీ ఎక్స్ట్రా పే చెయ్యాలని నేను ఏడుస్తూ ఉంటే నువ్వు ఇంకా టైం స్పెండ్ చెయ్యాలని చూస్తున్నావా? ఇప్పుడు నువ్వు చీర కట్టడం స్టార్ట్ చేస్తే ఆ చీర కట్టడం పూర్తయ్యేసరికి ఇంకో రెండు గంటలు పడుతుంది, అవసరమా చెప్పు? అదే రూమ్కి పోయాక నీకు ఇష్టం వచ్చినంతసేపు చీర కట్టు అని తింగరి దానిలా అంది. రామ్ తల కొట్టుకుంటూ, ఇంత తింగరి దానివి ఎక్కడ దొరికావే నాకు? ఎక్స్ట్రా పేమెంట్ అయితే అయ్యింది, నీకు నచ్చిన ప్లేస్లో మనకి నచ్చినట్టు మనం ఉందా, అంతా నేను చూసుకుంటాను కదా సీత అని అంటున్న సీత ఒప్పుకోకపోయేసరికి రామ్ విసుగ్గా అయితే పద అని అనగానే, అలా ఎలా బావా, మన కలయిక జరిగిన చోటుని ఎవరు ఇలా చూడటానికి వీల్లేదు, ముట్టుకోవటానికైతే అసలే వీల్లేదు, ఇదంతా క్లీన్ చేసి అప్పుడు పోదాం అంటూ గోడల మీద ఉన్న రోజ్ ఫ్లవర్స్ అన్నీ తీసేస్తూ ఉంటే సీత పిచ్చితనానికి రామ్ నవ్వుకుంటూ సీతకి హెల్ప్ చేసి మరో అరగంటకి మొత్తం అంతా క్లీన్ చేసి పరుపు మీద ఉన్న బెడ్షీట్ని కూడా సీతనే తీసుకుని వెళ్ళిపోయింది.
రూమ్కి వెళ్ళాక సీత డైరెక్ట్గా వాష్రూమ్లోకి వెళ్తూ ఉంటే రామ్ సీత చేతిని పట్టుకుని తన మీదకి లాక్కొని, ట్రీ హౌస్లో ఏం చెప్పావే? రూమ్కి వచ్చాక గంట కాకపోతే రెండు గంటలు అయినా చీర కట్టమని చెప్పావు కదా, మరి ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నావు అని కన్ను కొడుతూ అడిగాడు రామ్. సీత సిగ్గుపడుతూ ఎర్రగా అయిన బుగ్గలతో రామ్ గుండెల్లో ఒదిగిపోయి, ముందు ఫ్రెష్ అవ్వనివ్వు బావా, తర్వాత కడదూలే అని లోగొంతుతో అంది. రామ్ సీత నడుం చుట్టూ చేతిని వేసి నడుం మడతల్ని కొలుస్తూ, వెళ్దూలే, ముందు నా పని చూడు అని మత్తుగా అంటూ సీత మెడ మీద పెదవులతో రాస్తూ ఉంటే సీత తనకి తెలియకుండానే రామ్ చుట్టూ చేతులు వేసి బావా ప్లీజ్ అని అంటూ ఉంది. సీత మాటలు ఒకటి చేతలు ఒకటి చెప్తూ ఉంటే రామ్ సీత చేతల్ని మాత్రమే పట్టించుకుని తనని చేతుల్లోకి తీసుకుని నో ప్లీజ్ అంటూ బెడ్ మీదకి చేర్చి తన మీదకి చేరిపోయి శుతిమెత్తంగా ఆక్రమించుకోవటం మొదలుపెట్టాడు. రామ్ చేసే పనులకి సీత పరవశంగా కళ్ళు మూసుకుంటూ ఉంటే రామ్ తన పెదవులని వదిలి కంఠం మీదుగా మెడ దగ్గరికి వచ్చి కసుక్కున కొరికి సీత అని హస్కీగా పిలిచాడు. హా బావా అని భారంగా కళ్ళు తెరిచి రామ్ వైపు చూసేసరికి రామ్ కళ్ళల్లో ప్రేమతో పాటు కోరిక కూడా పోటీ పడుతూ ఉంటే సిగ్గుతో మళ్ళీ కళ్ళు వాల్చేసి, ప్లీజ్ బావా నువ్వు అలా చూడకు, నాకు ఏదోలా ఉంది అంటూ రామ్ వీపు చుట్టూ చేతిని బిగించి అంది. నాకు కూడా ఏదోలానే ఉంది, అందుకే నిన్ను ఏదో ఒకటి చేసేయమని మనసు పోరు పెడుతుంది అంటూ తన చేతులకి పెదవులకి పని చెప్పి సీత అణువణువు పూర్తిగా ఆక్రమించుకుంటూ రసరమ్యంగా ప్రణయ కావ్యాన్ని రచిస్తూ సీతని మళ్ళీ తన మాయలోకి లాగేసుకుని తనలో కలిపేసుకున్నాడు రామ్. గంట తర్వాత పక్కకి జరిగిన రామ్ వైపు సీత చిరుకోపంగా చూస్తూ ఉంది. సీత చిరుకోపాన్ని రామ్ ఎంజాయ్ చేస్తూ, ఏంటి అలా కోపంగా చూస్తున్నావు అని అడిగాడు. నువ్వు మరీ ఇంత వైల్డ్ అనుకోలేదు బావా, చూడు ఎంత గట్టిగా ఘాట్లు పెట్టావో చూడు అంటూ తన చెంపల మీద, పెదవు మీద, మెడ దగ్గర, భుజం మీద, వీపు మీద, ఇంకా శరీరంలో అక్కడక్కడా ఉన్న పంటిఘాట్లని చూపిస్తూ ఉంటే రామ్ నవ్వుతూ, అవి నేను ప్రేమతో నీకు ఇచ్చిన గుర్తులు, నువ్వు నాదానిగా చెప్పుకోవటానికి అని చెప్పి, ఇంకా కావాలంటే చెప్పు, నా దగ్గర కావాల్సినన్ని ఉన్నాయి, నీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాను అని మళ్ళీ సీత మీదకి చేరుతూ ఉంటే సీత కంగారుగా రామ్ని తోసేసి, బాబోయ్ ఇక నా వల్ల కాదు బావా అని బెడ్షీట్ చుట్టుకొని వాష్రూంలోకి పరిగెత్తింది.
రామ్ నవ్వుకుంటూ తల కింద చేతులు పెట్టుకుని, ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇస్తావని ఎక్స్పెక్ట్ చేయలేదు సీత, బట్ నీ surprise never before ever after. నా లైఫ్లో the best surprise అంటే ఇదే అని బ్లష్ అవుతూ అనుకున్నాడు. ఇంతలో సీత వాష్రూంలో నుంచి తల మాత్రమే బయటకు పెట్టి, బావా కొంచెం ఆ టవల్ అన్న డ్రెస్ ఇవ్వవా ప్లీజ్ అని అడిగింది. Thank you for listening and please like, share, comment and subscribe.